ఫ్రెండ్స్ వీళ్ళు తాగుతా ఉన్నారు, ప్రసాదంలో తాగండి రా. ఎవడు నా చేత రెండు గ్లాసులు ఇచ్చిందా? ఇది వీడియో తీసేవాడిది, ఇది నాది కాదు, మళ్ళీ అట్టగానే అనుకుంటారు, అపార్థం చేసుకోబాకండి. ఇదిగోండి ఈడేం వేసుకోలేదులే. ఏ రా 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 ఇట్రా ఇట్రా, ఎవర్రా ఇదిగోండి. ఏ అడ్డాలండి, వాడు అవుట్ఫిట్ చూపిండి. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే షామానాలు అవన్నీ తీసుకొని ఈతో డ్రెస్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఎయ్యి హాయ్ చెప్పండి రా. అట్లే సుజ్జి సుజ్జి పాపని చూపించిన. ఏయ్ కాదురా మెల్ల అది అంత కట్టుకోనవా? రే రేపు ఏంద్రా బబ్లా మన ప్రోగ్రామా?
కొట్టాలా,
వాడంతే
గొంతుకేమైంది?
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు అయితే వచ్చాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మేము వినాయక చవితి ఎలా చేసుకుంటామని ఈ వీడియోలో చూపిస్తాం. ఇది రావడానికి మీకు లేట్ అయి ఉండొచ్చు, కాకపోతే మూడు రోజులు జరుగుతుంది కదా, అదంతా పెట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే ఈ రోజు ఇంకా బొమ్మను పెట్టలేదు. ఇది వినాయక చవితి రోజు అనమాట. పదిన్నరకి బాగుందని చెప్పారు, ఆ టైంకి అయితే పెడతాం. ఈ రోజు పదిన్నరకి అయితే మేము పెడుతున్నాం వినాయక చవితి రోజు. పదిన్నర పైన రావుకాలం పోయిన తర్వాత అయితే పెడతాం. మీకైతే మూడు రోజులు చూపిస్తాం. ఫస్ట్ రోజు అయితే మేము బొమ్మను పెడతాం, మామూలు ప్రసాదాలు పెడతాం. రెండో రోజు వచ్చేసి అన్నదానం చేస్తాం. మూడో రోజు బొమ్మను ఎత్తేది, ఉట్టు కొట్టేది, ఇంకా డ్యాన్సులు వేస్తారు మన వాళ్ళు. రాత్రిలో కూడా వేస్తారు, కాకపోతే డ్యాన్సులు అవి మీరు చూడలేరు, అవి అక్కడంతా మరి భయంకరంగా ఉంటాయి. కాబట్టి మీకు ఆ రోజు మూడో రోజు ఉదయాన మామూలుగా మేము ఎలా డ్యాన్స్ చేస్తాం కూడా ఈరోజు చూపిస్తాం వీడియోలో అయితే. మామూలు మేము అంత గొప్పగా అయితే చేసుకోం, కానీ మామూలు మా మితంగా మాది ఒక స్ట్రీటే ఉండేది.
మన స్ట్రీట్లో పది మందే కదా, పది పద్నాలుగు మంది.
మా మా స్ట్రీటు ఎన్ని ఇల్లు ఉంటాయో ఆ ఇల్లు వరకు వేసుకొని నిదానంగా చేసుకుంటాం. మీకైతే ఈరోజు మొత్తం చూపిస్తాం. పదానండి వచ్చిండే. ఫ్రెండ్స్ బొమ్మను పెట్టడం అయితే ఇప్పుడే అయిపోయింది. మన పిల్లకాయలు చూడండి, అన్ని పిల్ల బ్యాచ్ అన్నీ తెచ్చి పెట్టేసుకున్నారు. ఏంద్రయ్యా
ఓం వినాయక.
ఓం వినాయక.
అందరూ ఈ రాసుకొచ్చున్నారు మాలలో. ఎన్ని రోజులు రాశారు ఇవన్నీ?
పది రోజులు.
ఇంకా ఎక్కువ.
జాగ్రత్త, జలుబు చేస్తుంది. మెత్త ఒక్కరంత ఒక్కరంత తినాలా, సరేనా? ఫ్రెండ్స్ వీళ్ళు తాగుతా ఉన్నారు, ప్రసాదంలో తాగండి రా. ఎవడు నా చేత రెండు గ్లాసులు ఇచ్చిందా? ఇది వీడియో తీసేవాడిది, ఇది నాది కాదు, మళ్ళీ అట్టగానే అనుకుంటారు, అపార్థం చేసుకోబాకండి. ఇగో ఈ బకెట్ నిండా అసలు పిల్లకాయలు ఆడపోయినా వదలట్లా, అందరూ పెట్టి ఇప్పుడే నేను తీసుకున్నా ఈ గ్లాసు. ఇది వచ్చి వీడియో తీస్తున్నాను కదా ఆ అబ్బాయికి. ఎన్నో గ్లాసు రండి
సబ్స్క్రైబర్లు కూడా తెలుసులే, నేను వీడియో తీస్తున్న వాళ్ళకని.
అన్నారు కాబట్టి నేను రెండు తాగేస్తా ఇప్పుడు. అదిగో వెనకాల అరస్తా అంతే ఉండరా. భలే ఉంది. మన వినాయకుని విగ్రహం అయితే ప్రతిష్ఠించడం జరిగిపోయింది. చూడండి ఎట్లున్నాడు. అంత డెకరేషన్ ఏం లేకపోయినా చూడడానికి కలగానే ఉన్నాడు నీట్గా.
మొత్తం నేనే చేసింది.
ఇదిగోండి, ఇదే మన విగ్రహం. నేను కూర్చేసి ఇలాగేస్తున్నాడు ప్రశాంతంగా వాడు ఏదో గమని ఏం చేద్దాం అనుకున్నారు ఏమన్నా ఇందాక ప్రసాదం తక్కువ వీడు ఎక్కువ తిన్నాడని వాడి కోపం అంతే, ఇంకేంలే. ఈ రోజుకైతే ఇంతవరకు అయిందనమాట. ఇంక మనం రేపు అన్నదానం కాడ కలుసుకుందాం. ఈరోజు రెండో రోజు. ఈరోజు ఈరోజు మనది ఏంది ఇక్కడ ప్రోగ్రామ్ ఏంది?
అన్నదానం,
అన్నదానం అయితే చేస్తున్నాం. రే ఈరోజు అన్నదానంకి ఏమేం చేస్తున్నాం రా ఐటమ్స్ చెప్పండి.
కేసరి, అన్నం, సాంబారు, పచ్చడి, వడలు,
ఇంకా వడలు, ఇంకా సేపట్లో చూపిస్తా. ఇప్పుడైతే ఆ పనులు జరుగుతా ఉన్నాయి.
అన్నము,
అన్నం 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 చేస్తారులే.
అన్నమా పప్పులతో గుడ్డు ఆమ్లెట్
ఏ గుడ్డు అవి ఎట్టర్లే వాడు మాటలు, వాడు పిల్లోడు గుడ్లు తింటా ఉంటాడు కాబట్టి అట్లా మాట్లాడుతుంటాడు.
గుడ్లు పెట్టరా?
రే దేవుడి గారు చెంపలు వేసుకోరా, చెంపలు వేయించేసలే వాడికి. ఇప్పుడైతే ఏమేం చేస్తున్నారు చూపిస్తారండి.
వడలు,
చూడండి మన రాఘవ వీళ్ళు అయితే కూరగాయలు తరుగుతా ఉన్నారు ఇక్కడ. ఈరోజు కట్టెలతో చేయలేం కాబట్టి మొత్తం అన్నంతోనే, చే అన్నం అన్న అదే గ్యాస్తోనే. యా
అగో వినాయకుడిని పెట్టిన చూసుకోడా.
ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ వినాయకుడు పూజ చేసి స్టార్ట్ చేస్తున్నారు మన వాళ్ళు అయితే అన్నదానం. రే రాఘవా, ఇదిగోండి మన రాఘవ వచ్చాడు హైదరాబాద్ నుంచి. చెఫ్ ఈడే మెయిన్ చెఫ్ ఈసారి. మన వాళ్ళు అందరూ కూరగాయలకు వస్తా ఉన్నారు. శ్యామలక్క ఏమైంది ఐటమ్స్ ఈరోజు స్పెషల్స్ ఏంది?
సాం సాంబార్ స్పెషల్, పప్పు, ఉల్లగడ్డ కుర్మా, పచ్చడి, గోంగూర పచ్చడి,
గోంగూర పచ్చడి కూడా, రెండు పచ్చళ్ళా?
చిక్కుడుకాయ తాలింపు,
వడ.
వడ, స్వీట్ కూడా లేదు, లడ్డు లడ్డు స్వీటు.
స్వీటా కేసరా మార్చేశారు. ఈరోజు మన అన్నదానం కోసం అరుణ్ విలువైన సమయాన్ని అయితే మనకు కేటాయించి ఇదిగో నిలబడుకొని దూరం నుంచి చూస్తున్నాడు పని చేయకుండా.
నిజమే. పని చేయకుండా పని అంతా చేసేది నేనే ప్రతిసారి.
ఏం పని అమ్మా ప్రతిసారి అరుణ్ అరుణ్కి ఈరోజు కాదులే రేపు ఉంటుంది బ్యాండ్ బాజా బ్యాండ్ వారాసు.
మధు పై పైన వీడియోలు తీసుకు అంతే కదరా, నిజం చెప్పారు.
నాకు తెలిసి వెళ్ళిపోతాడు అనుకుంటున్నా. ఉంటాను అరుణ్ రేపు నేను చేస్తా.
వచ్చేస్తా లెవెన్కి ట్వెల్వ్కి వచ్చేస్తా.
రే రేపు ఏంద్రా బబ్లా మన ప్రోగ్రామా?
ముట్టు కొట్టాలా?
వాడంతే
గొంతుకేమైందా?
వాడంతే బాగా కామెడీగా ఉంటుంది. వెళ్తా వెళ్తా ఎట్టే ఉంటుంది. కాసేపు అన్నదానం అయిన తర్వాత మీకు ఏమేమి ఉన్నాయో ఐటమ్స్ అన్నీ చూపిస్తా. జాగ్రత్తగా వినాయకుడి లడ్డు అయితే వినాయకుడి దగ్గర పెట్టేసా. ఇది వచ్చేసి ఇక్కడ రెండు ఉన్నాయి కదా, మీకు డౌట్ రావచ్చు. ఈ నాలుగు కేజీలు వచ్చేసి మనకి చందాలు ఇచ్చిన వాళ్ళకి ప్రసాదాలుగా పెట్టడానికి. ఈ పెద్దది ఉంది కదా ఆరు కేజీలు, ఇది వచ్చి పాట పాడుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు పెట్టుకోవడానికి అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు కొంతమంది ఇప్పుడే మనకు ఏమంటారు యాంకర్లా ఎవరు రావాలా సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ వచ్చారు, చిన్న చిన్న సెలబ్రిటీస్ మీకు చూపిస్తా. అంటే చిన్న పిల్లకాయలు ఉంటారు కదా, వాళ్ళే వేషాలు వేసుకున్నారు. ఇదిగోండి ఈడేం వేసుకోలేదులే. ఏ రా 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 ఇట్రా ఇట్రా, ఎవర్రా ఇదిగోండి. ఏ అడ్డాలండి, వాడు అవుట్ఫిట్ చూపిండి. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే షామానాలు అవన్నీ తీసుకొని ఈతో డ్రెస్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఎయ్యి హాయ్ చెప్పండి రా. అట్లే సుజ్జి సుజ్జి పాపని చూపించిన. ఎయ్యి కాదురా మెల్ల అది అంత కట్టుకోనవా? వీళ్ళు అన్నమాట ఈరోజు సెలబ్రిటీస్ ఏడా. ఇప్పుడు అవన్నీ దాంట్లో కలిపేయాలక్క.
ఇవి ప్లేట్స్ సార్. ఇది వచ్చి జిలేబీ అంటారు మా ఊర్లో, దీన్ని లడ్డు అంటారు.
అన్ని రకాల స్వీట్లా?
ఇది గోంగూర పచ్చడి అండి. ఇది చిక్కుడుకాయ తాలింపు అండి.
ఇది చిక్కుడుకాయ తాలింపు.
అక్కడి నుంచి విజయ్
ఇదేందనా?
అది ఏందో తెలీదు.
ఉల్లగడ్డ ఉల్లగడ్డ కుర్మా, ఉల్లగడ్డ కుర్మా. పిన్ని ఏదో దీంట్లో.
ఇవి ఫైనల్గా మనం చేసిన ఐటమ్స్ అన్ని చాలా బాగా వచ్చాయి కూరలు అన్నీ. అలాగే అన్నదానం కూడా చాలా బాగా జరిగింది. ఇంక ఇది మూడో రోజు, అంటే బొమ్మని నిమజ్జనం చేసే రోజు. ఉదయాన్నే లేచి మొత్తం లైట్లు అన్ని ఇప్పేసాము చాలా వరకు. ఎందుకంటే మళ్ళీ తర్వాత రోజు ఎవరు ఉండరు, మనమే ఉండాలా, ఆ రోజు ఇప్పుకోలేం కాబట్టి ఈ రోజే ఉన్నారని ముందుగానే ఇప్పేస్తాం మేము. ఇంకొక సైడ్ అయితే వీళ్ళైతే ప్రసాదాలు తయారు చేస్తున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం బ్యాండ్ సెట్ వాళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా పెట్టాల్సి ఉంటది. అందుకని అయితే వెజిటబుల్ బిర్యానీ అయితే చేస్తా ఉన్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి ఉప్పు తక్కువైంది కారం తక్కువైందని పైన అయితే అలా చెప్తా ఉన్నారు కావాలని. మన బ్యాండ్ సెట్ కూడా ఇంకైతే వచ్చేసింది తీన్మారు. ఇంకా ఉట్టి కార్యక్రమం స్టార్ట్ చేసామయ్యా. ఎవరూరికి ఎంత ఎంత కోపం ఉందో అంతా తీర్చుకున్నారు నా మీద అయితే. అసలు ఉట్టే కొట్టనీయట్లేదు చూడండి వాళ్ళు నీళ్ళు అయితే ఎలా కొడుతున్నారు. ఇంకా అన్ని పనులు చేసేది ముగిచ్చేసి అందరూ వచ్చి డబ్బాలు వేసుకొని ఈ విధంగా నీళ్ళు కొడతా ఉన్నారు.
ఇంకా మనం గమనున్నాం కదా, మనకి ఎవరెవరు నీళ్ళు కొట్టారో వాళ్ళందరి మీద పగ తీర్చుకోరు కాబట్టి నేను కూడా ఇంకా రివర్స్లో అదే పని చేస్తా ఉన్నా, అందరికి నీళ్ళు కొడతా ఉన్నా. ఉట్టి కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకైతే మనం పూలమాల అన్నీ వేసేసి డెకరేషన్ చేసేసి ఇంకైతే బొమ్మను పైన పెట్టేసి లడ్డు పాట కూడా అయిపోయింది. ఈసారి అయితే మా లడ్డు ఎనిమిది వేల వంద రూపాయలకి అయితే ఇంకా మన బొమ్మ కూడా నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయిపోయింది.
పోయింది.
ఇంకా అందరు రెడీగా ఉన్నారు రంగులు కొట్టేసుకుని. ఫైనల్గా మా వినాయకుడి నిమజ్జనం అయితే చాలా సేఫ్గా జరిగింది, చాలా బాగా కూడా జరిగింది. చూసారు కదా వినాయక చవితి ఎలా జరిగిందో, చాలా బాగా అయితే జరిగింది. మూడు రోజులు అసలు మనకి టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. పిల్లకాయలు అందరూ వచ్చిన్నారు కదా, ఎక్కడెక్కడ వాళ్ళంతా ఆ రోజు వస్తారు ఉంటారు కదా, బాగుండింది ఆ టైం అయితే. ప్రతిసారి ఇట్టే ఉంటుంది, అంటే ఆ మూడు రోజులు చాలా బాగుంటుంది, కానీ తర్వాత రోజు ఒకరంతా డౌన్ లోలోకి ఉంటుంది. అంటే అందరూ ఒకేసారి వెళ్ళిపోవడం వల్ల మనం అక్క మనం కొంతమంది ఎవరెవరు పనులకి వాళ్ళు వెళ్ళిపోతాం కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ అనేది అంత హై లెవెల్లో ఉండి ఒక్కసారిగా డౌన్ అయిపోద్ది. ఏముందిలే, మళ్ళీ వచ్చే వినాయక వినాయక చవితికి మళ్ళీ మామూలే, ప్రతిసారి ఇట్టే ఉంటుంది. మీకు కూడా ఇట్టే అనిపిస్తుంది ఏమో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.